నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం మంచు కొండల్లో రహదారి నిర్మాణాలు. మన దారి కోసం రాళ్ళెత్తిన కూలీలెందరో. కేంద్రపాలిత ప్రాంతమైన ladakh లో లేహ్ నుండి నూబ్రా వ్యాలీకి 120 కిలోమీటర్ల దూరం, 5 గంటల ప్రయాణం. వేసవిలో కూడా మంచు కప్పుకున్న ఎత్తైన పర్వతాల మీద లోయల్లో దారి. ప్రపంచంలోనే వాహనాలు ప్రయాణించే అతి ఎత్తైన దారి కర్దుంగా పాస్. సముద్ర మట్టానికి 18,000 అడుగుల ఎత్తులో ప్రయాణం దానికదిగా ఒక అద్భుతం, ఆశ్చర్యం, కనువిందు. దక్షిణ భారతం నుండి వచ్చిన వారికి కనుచూపు మేర పరుచుకున్న ఈ మంచు, ఎముకలు కొరికే చలి ఒక వింత అనుభవం. కర్దుంగా పాస్ దగ్గర కాపలా కాస్తున్న సైనికులతో హైదరాబాద్ నుండి వచ్చాము అని నన్ను నేను పరిచయం చేసుకుని మాట కలిపాను. చలికాలంలో కూడా ఇక్కడ మిలిటరీ బేస్ ఉంటుందా అని అడిగితే అప్పుడే కదా ఎక్కువ అవసరం అన్నారు. అప్పుడు వాతావరణం ఎలా ఉంటుంది అని అడిగాను. -35 డిగ్రీల చలిలో అంతా గడ్డకట్టుంటుంది. పగలు కూడా కంటికి రంగు కళ్ళద్దాలు పెట్టుకోకపోతే మంచు మీద ప్రతిఫలించే కిరణాల వెలుగుకు దేన్ని చూడలేము. ఒక నిమిషంలో కనురెప్పల మీద కూడా మంచు పేరుకుపోతుంది అన్నారు. మా భద్రత కోసం మీరు పడే కష్టానికి ఒక పెద్ద సెల్యూట్ అని నమస్కరించాను. ఆ గుంపులో నుండి ఒక సైనికుడొచ్చి గట్టిగా కౌగిలించుకుని, ఇది మా విద్యుక్త ధర్మం, దాన్ని గుర్తించి గౌరవించినందుకు ధన్యవాదాలు అన్నాడు. ఎప్పటి నుండో సింగిల్ రోడ్డుగా ఉన్న దారిని ఇప్పుడు డబుల్ రోడ్డు చేస్తున్నారు. దారి పొడవునా ఆ పనులే జరుగుతున్నాయి. అక్టోబర్ నుండి మార్చి వరకు 6 నెలలు విపరీతమైన చలిగాలులు, మంచు కురుస్తూ ఉంటుంది. మైనస్ డిగ్రీల వాతావరణం. పగలు కరిగే మంచుతో పాటు కొండల మీది నుండి పెద్ద పెద్ద బండరాళ్ళు కింద పడుతూ ఉంటాయి. రోడ్డు విస్తరణకు, కనీసం మరమ్మతులకు కూడా అనువుగా ఉండదు. దాంతో ఏప్రిల్ నుండి పనులు మొదలుపెట్టి చేయగలిగినంత సెప్టెంబర్ లోపే చేస్తుంటారు. ఒకవైపు లోయ, మరోవైపు రాతి కొండ. ఉన్న సింగిల్ రోడ్డు డబుల్ రోడ్డు కావాలంటే రాతి కొండను తొలచాలి. పెద్ద పెద్ద డ్రిల్లింగ్ వాహనాలు, జేసీబీలు, క్రేన్లు, రాతిని బ్లాస్ట్ చేసే ఆధునిక పద్ధతులు. అలాగని ఉన్న అరకొరా దారిని పూర్తిగా మూసేసి పనులు చేయడానికి వీల్లేదు. ఎక్కడ డ్రిల్లింగ్, బ్లాస్టింగ్ జరుగుతోందో అక్కడ మాత్రమే 1-2 కిలోమీటర్లు వాహనాలను ఆపడం, పగిలిన రాళ్లను, మట్టి దిబ్బలను వెంటనే తొలగించి ఆ దారిలోనే వాహనాలను పంపడం. ఇదంతా పల్లపు ప్రాంతాల్లో మామూలు రోడ్డు కార్మికులు చేసే పనులు కావు. భారత రక్షణ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే సరిహద్దు రహదారి సంస్థ బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ BRO చేస్తున్న పనులివి.
40-50 కిలోమీటర్ల దూరంలో ఒక్క ఊరు కూడా ఉండదు. మనిషన్న వాడు కనిపించడు. రాత్రిళ్ళు అక్కడే ఉండడానికి వీలుగా ఎక్కడికక్కడ తాత్కాలికంగా గుడారాలు. ఒరిస్సా, జార్ఖండ్, బీహార్, యూపీ, పంజాబ్, హర్యానాల నుండి వచ్చిన వేల మంది కార్మికులు అహోరాత్రాలు పనిచేస్తున్నారు. కొట్టిన రాళ్ల మీదే కూర్చుని చేతిలో రొట్టె ముక్క మీద కూరను పెట్టుకుని స్ప్రింగ్ రోల్లా చుట్టి తింటున్నారు. మధ్యాహ్నం కునుకు పడితే ఆ బండల మీదే పడుకుంటున్నారు. పగలు కూడా లెదర్ జాకెట్లు, మంకీ క్యాప్లు, చేతులకు రబ్బర్ గ్లౌజులు తప్పనిసరి. దారి పొడవునా రోడ్డు నిర్మాణ కూలీలను చూస్తుంటే కారులో కూర్చున్న నా చెవుల్లో తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు అన్న శ్రీశ్రీ ప్రశ్నే ప్రతిధ్వనిస్తోంది. ఇలాంటి చోట్ల నల్లేరు మీద బండి నడకల మన హాయి ప్రయాణానికి ఎన్ని కొండలను పిండి కొట్టడానికి ఎన్ని గుండెలు ఎంతగా అవిసిపోయాయో, పనుల్లో ఎన్నెన్ని ప్రమాదాల్లో ఎందరు ప్రాణాలు కోల్పోయారో, ఎందరి శ్రమ రక్తం చెమటగా చిందితే ఈ దారులు పరచుకున్నాయో. True Ladakh begins where the road end. దారి ఆగిపోయిన దగ్గరే అసలు ladakh మొదలవుతుంది అని ladakh వాసులు గర్వంగా చెప్పుకుంటారట. నిజమే. ఇప్పుడంటే ఈ ఆటోమేటిక్ డ్రిల్లింగ్ వాహనాలు, జేసీబీలు ఇవేమీ లేని రోజుల్లో చైనా నుండి యూరోప్ వరకు 6400 కిలోమీటర్ల దూరపు గ్రేట్ సిల్క్ రూట్ ఉంది కదా. 2వ శతాబ్దం నుండి 14వ శతాబ్దం దాకా 1000 ఏళ్లకు పైగా ఆ సిల్క్ దారిలోనే గుర్రాలు, ఒంటెలు, గాడిదల మీద అంతులేని వ్యాపారం జరిగింది కదా. తలుచుకుంటేనే నిలువెల్లా పులకించిపోవాల్సిన ఆ శతాబ్దాల సిల్క్ దారి ఇప్పుడు ఈ లేహ్ ladakh తారు రోడ్డు కింద మౌన గీతాలు పాడుకుంటూ ఉందేమో. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.